ఆల్రెడీ వచ్చింది. కానీ light LED bulb. Off చేయకుండా.
దివ్యమైన ప్రేమతో జీవించినట్లు దయచేయము. పరలోకపు తండ్రి, బిషప్ క్రీస్తు దీకన్లు నీ వాక్య ప్రసిద్ధ చేసి యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా లోపలికి రమ్ము.
లోపలికి రమ్ము.
మీరు బయట కూర్చుంటున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు కూర్చోండి. కానీ
బాబు.
పిల్లారా, ఈరోజు క్రిస్మస్ సందర్భంగా దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానించుకుందాము. మొదటిగా డిసెంబర్ 25వ తేదీన ఈ క్రిస్మస్ పండుగని ఎందుకు జరుపుకుంటున్నామంటే అనేకమైనటువంటి వాదాపవాదాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ ఈ డిసెంబర్ 25వ తేదీన ఈ ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు ప్రభు వారు జన్మించినారని అనేక మంది విశ్వసిస్తున్నారు. ఈ జన్మదిన వేడుకల్ని పాత నిబంధనలోని లేఖన భాగాలను అనుసరించి ఇక్కడ దేవుని బిడ్డలు అనుసరిస్తున్నారు. ముఖ్యంగా యేసుప్రభు వారు ఇక్కడ ఆయన 2000 సంవత్సరాల క్రితం జన్మించినారు. ఆయన ఉనికి అప్పుడే కాకుండా క్రీస్తుకు పూర్వం నుండి కూడా ఆయన ఉనికి ఉన్నది. ఎందు నిమిత్తం అంటే దేవుడు ఈ లోకమును సృష్టించినప్పుడు ఆయన మన పోలికన నరులను తయారు చేయదము అన్నాడు. అప్పుడే ఆ వాక్యము అప్పుడే ఇక్కడ యేసుప్రభు గారి ఉనికి మనకు ఉన్నట్టుగా చూస్తున్నాం. అంతేకాకుండా యేసుప్రభు గారు ఈ సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో ఈ లోకము పుట్టక మునిపే నేను పుట్టి తిని, ఈ యొక్క సముద్ర సరిహద్దులు ఏర్పరచక మునిపే నేను ఉన్నానని, అలాగే నరులను చూసి సంతోషించేవాడు నేనే అని చెప్తున్నారు. కాబట్టి యేసు ప్రభు గారు ఈ లోకములోకి మరియ గర్భమందు జన్మించక పూర్వమే ఆయన ఉనికి ఉన్నదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ముఖ్యంగా ఎందు నిమిత్తం అంటే ఆయన యేసుప్రభు వారు ఈ త్రిత్వంలో రెండవ భాగం అయి ఉన్నప్పటికీ కూడా మానవుల్ని రక్షించడానికి లేఖనముల ప్రకారం దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఈ లోకానికి వచ్చినారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మనము ఈ క్రిస్మస్ అంటే ఏదో మనం నూతనమైన వస్త్రాలు ధరించడము, ఖరీదైన ఆభరణాలు కొనుక్కోవడము, అదేవిధంగా ఈ యొక్క ఇంటిని శుభ్రం చేయటం, రంగులు చేయటము, చక్కని బిర్యానీ, రుచికరమైన ఆహార పదార్థాలు తినటమే కాకుండా ఇక్కడ మనం గమనించవలసిన ఏంటంటే యేసు ప్రభు వారిని ఆరాధించాలి. ఈ రోజుల్లో క్రిస్మస్ పండుగని చాలా వ్యతిరేకంగా చేస్తున్నారు, క్రీస్తుకు వ్యతిరేకంగా చేస్తున్నారు. అది కాదు. ఎందుకంటే యేసు ప్రభు నిర్గమకాండం 23వ అధ్యాయంలో చెప్పి ఉన్నాడు, ఆయన సేవించిన వారిని ఆయన ఆహారము దీవించును, పానీయమును దీవించుదును, మీలో గొడ్డిది ఉండదు, అదేవిధంగా మీ రోగం, మీ మధ్య ఉన్న రోగమును తీసివేసితను, అలాగే మరి ముఖ్యంగా మీ దినములు సంపూర్ణము చేసేదనని ప్రభువారు చెప్పినారు. అంటే ఆయనకి ఆయన సేవించాలి. అది గ్రీకు హిబ్రూ మనం గమనించడానికి విధేయులై ఉండాలి అని చెప్తున్నారు. అదేవిధంగా లూకా సువార్తలోని ఆయన మన కొరకు పుట్టిన బాలయేసుని సందర్భంగా ఏం చెప్తుందంటే ఆయనకి భయపడేవారు అంటే ఆయనకి భయపడటమే క్రిస్మస్. ఎవరైతే యేసు ప్రభువారికి భయపడతారో వారు తరతరముల వరకు దేవుని కనికరం ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ క్రిస్మస్ పండుగని మనము యేసు ప్రభు గారు భయపడటము, యేసు ప్రభు గారి విధేయులు ఉండటమే నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్ రోజుని ఆయనకి విధేయులు వాక్యానుసారంగా నడిస్తేనే యేసు ప్రభు గారు సంతోషిస్తారు. అదే క్రిస్మస్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి కాపాడును గాక. ఆమేన్.